ये ऐसा ही हो गया।
మన దగ్గర వర్క్ బండి పని చేయబట్టి క్యాష్ తక్కువ ఉండడంతో విజయవాడ చేరుకునే మందం అయితే ఇప్పుడైతే డీజిల్ కొట్టిస్తాం. అంటే దానికంటే కొంచెం ఎక్కువనే.
21 అక్టోబర్ నా Birthday ఇలా జరుగుతుంది.
Hi guys, welcome back to Fayaz Truck Vlogs. So మన వీడియోస్ అయితే చాలా రోజులైంది రాక, దాదాపు ఒక 3-4 మంత్స్ అయితే అయిపోయింది నేను పోస్ట్ చేయక. సో కొన్ని ప్రాబ్లమ్స్, మళ్ళీ బండి నడవకపోవడం, బండి ప్రాబ్లమ్స్ అనేటివి అయితే ఉండే. ఇంకోటి ఏంటంటే కొంచెం మొబైల్ ప్రాబ్లం ఉండే. పాత వ్లాగ్స్ ఉన్న మొబైల్ అది డిస్ప్లే పగిలిపోతే దాన్ని అయితే ఇన్ని రోజులు అయితే ఆ వ్లాగ్స్ నేను పోస్ట్ చేయలేదు. సో ప్రజెంట్ ఇప్పుడైతే ఆ వీడియోస్ అన్నీ నేనైతే కలెక్ట్ చేసి ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేస్తాను. యాక్చువల్లీ ఇంతకుముందు ఒక 4 months back, sorry 7 months backs అయితే నేను ఇందో ట్రిప్ అయితే వ్లాగ్స్ అయితే పెట్టాను. అందులో లాస్ట్ వ్లాగ్ అయితే ఒకటి పెండింగ్ ఉండిపోయింది, అదైతే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. అది ఇప్పటిది కాదు, దసరా టైం దాను. సో అదేవిధంగా అప్పుడు నా Birthday ఉండడం ఇవన్నీ అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయి. సో కొంచెం మీకు అర్థమైపోతుంది, సో అందుకే ముందే చెప్తున్నాను. ఇన్ని రోజులు అయితే మన వీడియోస్ రాలేదు. కొంచెం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు డ్రైవర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ అని నేనైతే అనుకుంటా. ఇంకోటి ఏమైంది, మన ఈ వీడియోలో కూడా చాలా కష్టమైంది. ఆ టైంలో అన్నీ చాలా పనులు అయితే చేయించిన బండి అది మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆ వీడియో మొత్తం అయితే చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి.
టైర్లు వేసుకుని అష్ట కష్టాలు పడి అయితే బయలుదేరిపోయాను. ఇక్కడైతే అంద వేలో ఇక్కడ ఒక కిలా ఉంది గుట్ట మీద. సో వ్యూ అయితే చాలా బాగుంది. కొంచెం మన టైర్లు అయితే హీట్ అవుతున్నాయి. అది ఏందనేది అయితే ముంగడ పోయిన తర్వాత అయితే చూపించు. బుర్హాన్పూర్లో అయితే ఒకసారి చెక్ చేపిద్దాం ఏం వర్క్ ఉందో. సో ఇప్పుడైతే మెల్లిమెల్లిగా అయితే వెళ్తున్నాము ఆగుతూ ఆగుతూ. ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంది, మన గోల్కొండ కోట లాగా. బుర్హాన్పూర్ వచ్చాకైతే ఆగి చూపిస్తే బ్రేక్ బూస్టర్ ప్రాబ్లం ఉందేమో, లైనర్లు పట్టుకుంటున్నాయేమో అంటే బ్రేక్ బూస్టర్ అయితే ఇప్పిస్తున్నాం ఇప్పుడైతే ప్రజెంట్. ఇక్కడ ముంగట రైట్ సైడ్ జాలి కింద ఉంటుంది లీలాండ్ బండికి అయితే. మన మెకానిక్ షాప్ ఇప్పుతూ ఉంటే మనోడు మల్లేష్ అయితే పైపులు అయితే పట్టుకున్నాడు అడ్డు రాకుండా. సో ఈ విధంగా అన్నీ అయితే పక్క జరిగి జాలి తీసి అయితే దాన్ని బోల్ట్లు అయితే ఇప్పేస్తున్నారు. ఇది ఇప్పుడు తీసేది అయితే ఎయిర్ పైప్ అవును. మన బ్రేక్ బూస్టర్లకు మన ఎయిర్ పైప్ వస్తుంది కదా, సో ఆ ఎయిర్ పైప్ అయితే తీస్తే ఇప్పుడు ఎయిర్ అయితే మొత్తం దిగుతుంది. సో ఈ ఎయిర్ తోటే మనకు బ్రేక్స్ అయితే అప్లై అవుతాయి అన్నమాట. అందుకని ఇప్పుడైతే ఎయిర్ పైపు ఈ పైప్స్ అనేటి అన్నీ డిస్మాంటిల్ చేసేసి అయితే ఆ బ్రేక్ బూస్టర్ అయితే బయటికి తీసి బ్రేక్ బూస్టర్ ఓపెన్ చేయాలి. అందులో ఆయిల్ సీల్ పోతే ఈ విధంగా జరుగుతుందని అయితే అన్నారు. సో అదైతే ఇప్పిన తర్వాత మనకు తెలుస్తుంది ఏందనేది అయితే.
సో ఇప్పుడైతే ఇప్పుడు మీద ఉన్నాయి. ఇదంతా ఇప్పాలంటే ఈ పైపులన్నీ ఇప్పేయాలి, దానికి మళ్ళీ వైర్లు ఉంటాయి, ఆ వైర్లన్నీ ఇప్పుడు ఇప్పేయాల్సి వస్తుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే మొత్తం అయితే ఇప్పుతున్నారు. ఈ ఇప్పిన తర్వాత దీనికి ఎర్త్ వైర్లు ఉన్న మెయిన్ వైర్స్ అయితే ఉండేవి. సో ఈ వైర్లను కూడా తీసేయాలి. ఈ వైర్లు మళ్ళీ పెట్టేటప్పుడు అయితే జాగ్రత్త పెట్టాలి ఏదేది వెళ్ళిందో. సో ఈ వైర్లు కూడా తీసేసినాం.
ये
బ్రేక్ బూస్టర్ ఇప్పిన తర్వాత అయితే ఇందులో పిస్టన్ చూడండి ఏ విధంగా ఉందో. దాని అయితే ఆయిల్ సీల్ అయితే వెళ్ళిపోయింది, మొత్తం డ్రై అయిపోయింది. అందులో గ్రీస్ వగైరా పెడతారు. ఇప్పుడైతే క్లీన్ చేసి దానికైతే కొత్త అన్న దగ్గర ఉండే, సో అన్న దగ్గర ఉన్న ఆయిల్ సీల్ వేసి మొత్తం గ్రీస్ పెట్టేసి అయితే దాన్ని మళ్ళీ ఫిట్ చేస్తున్నారు. సో చూడండి ఏ విధంగా అవుతుంది అనేది.
ये क्या नहीं वही।
अरे लीक थोड़ी रहा वो जाम हो रहा था।
अच्छा, ये चिपक गई होगी ना?
ये ग्रीस खत्म हुआ क्या?
वो चिपक गई होगी।
और थोड़ा लगा दो।
क्या भरा है?
तो आलू भर के है, इसीलिए तो परेशान है, टाइमिंग वाला है नहीं तो।
हाँ सही है, सूखा माल है ना, क्या?
ये तेरे पास से डाल दिया मैंने, फट गया था।
अच्छा।
इसमें गिरीश नहीं था नहीं।
चुप। मिस्त्री का फोटो बनाओ मतलब।
हाँ, अरे मेस्त्री का यूट्यूब में आता अपना।
डाल देना।
हाँ, अरे अपना जुबैर मिस्त्री को लगाना चाहिए, काम करके दिए साफ सुथरा।
यूट्यूब में आता था।
तुम्हारा क्या नाम है?
फयाज,
कहाँ के हो?
हम तेलंगाना के हैं।
బ్రేక్ బూస్టర్ మొత్తం రీఅసెంబుల్ చేసినాక అయితే ఫిట్ అయితే చేస్తున్నారు, ఎక్కిస్తున్నారు. ఎక్కించిన తర్వాత అయినా మన బ్రేక్ ప్రాబ్లమ్స్ అయితే దూరం అయితే అని అనుకుంటున్నా. చూడాలి ఏమవుతుంది అనేది.
సో ఒక తర్వాత ఒకటి, ఒక తర్వాత ఒక పని చూస్తున్నారు కదా. నా లైఫ్లో ఇంత దరిద్రంగా నేను ఎప్పుడు తయారు కాలేదు. సో ఫస్ట్ టైం ఈ ట్రిప్లోనే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నుంచి ఇంత దరిద్రంగా తయారైంది. సో ఒకదాని తర్వాత ఒక దాని తర్వాత నా బండి ఎందుకు అసలు సాధించట్లే ఈ ట్రిప్లో అలిగినట్టున్నది.
మీరు సబ్స్క్రైబ్ చేస్తలేరని అలిగినట్టున్నది. మరి జర వీడియోస్ అన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం బాగుంటుంది. సో ఇంకా వర్క్ అయితే అయిపోయింది. సో బయలుదేరుతున్నాం. గంట నుంచి పార్కింగ్ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. వెనక మొత్తం అయితే ఫుల్ ట్రాఫిక్ రోడ్ మీద, హైవే మీద, ఇక్కడ బార్డర్లో. గంట తర్వాత మన నంబర్ వచ్చింది. ఇప్పుడైతే భోకర్ పాట దాటినాక మనం డైలీ వేయించే ఇండియన్ ఆయిల్ పంప్లో అయితే ఒక 15,000 అయితే డీజిల్ వేపిస్తున్నా. యాక్చువల్ అయితే ఎక్కువ కొట్టించాలి, ఫుల్ ట్యాంక్ చేయించాలి. కానీ మన దగ్గర వర్క్ బండి పని చేయబట్టి క్యాష్ తక్కువ ఉండడంతో విజయవాడ చేరుకునే మందం అయితే ఇప్పుడైతే డీజిల్ కొట్టిస్తున్నాం. అంటే దానికంటే కొంచెం ఎక్కువనే. సో ఇప్పుడైతే 15,000 డీజిల్ కొట్టించుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం. సో మధ్యలో అంటే ఇంతసేపు నేను పడుకున్నా, ఒక హింగోలి దాటినాక అయితే మనోడు నాకు బండి ఇచ్చిండు. సో ఇప్పుడైతే డీజిల్ కొట్టించుకొని ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతాం. మార్నింగ్ 4:30 అవుతుంది. సో ఈరోజు సాయంత్రం కల్లా విజయవాడ అయితే చేరుకోవాలి. సో ఇప్పటి నుంచైనా మనకు బండి సాధిస్తుందేమో అని అయితే అనుకుంటున్నా. డీజిల్ అయితే వేసుకుంటున్నాం. సో ఇక్కడ రేట్ అయితే 94.69 ఉంది. ఆర్మూర్ దాటినాక ఒక వాటర్ పంప్ కనిపిస్తే ఇక్కడ ఆపుకొని గోలే అడుగుతున్నాం.
మెట్పల్లి దాటినాక ఈ ఎలక్షన్ వలన అయితే మొత్తం ట్రాఫిక్ జామ్ చేసేసిండ్రు. ముంగట ఏదో రోడ్ షో జరుగుతుంది ఎలక్షన్ వైజ్ది, కాంగ్రెస్ పార్టీది. సో దాని వలన అయితే ఫుల్ పబ్లిక్ అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మొత్తం వన్ సైడ్ నుంచి అయితే కార్లు అయితే ఒకదాని మీద ఒకటి ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ముంగడైతే లైన్ పెట్టేసిండ్రు. వన్ సైడ్ వన్ సైడ్ నుంచి ఒక్కొక్క వెహికల్ని అయితే మెల్లిగా పాస్ చేపిస్తున్నారు. ముందు అయితే రోడ్ షో జరుగుతుంది. చాలా ట్రాఫిక్ జామ్ అయింది. చాలాసేపు నుంచి ఉన్నాం మేము ఇక్కడ, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే అయింది. ఇంకా చాలాసేపు పట్టేటట్టు ఉంది. అక్కడ ముంగడ చూస్తే జెండాలు పట్టుకొని అయితే రోడ్ షో అయితే చేస్తున్నారు. సో ఎలక్షన్ మహిమ ఇదంతా. వెహికల్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అయినా ఒక 1 అవర్ తర్వాత మేము కూడా పాస్ అయిపోయినాం. రోడ్ షో పాస్ అయిన తర్వాత ఇటువైపు చూస్తే చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో. ఈ విధంగా లైన్లో ఉంటే కొంచెం ట్రాఫిక్ అనేది తొందరగా క్లియర్ అవుతుంది. ఈ విధంగా లైన్ లేకుండా ఓవర్టేక్ చేసి వచ్చి ముంగడికి వచ్చి అపోజిట్ లైన్లోకి వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
కింద మీద పడి ఖమ్మం వరకు వచ్చినాం. ఇంకా విజయవాడ 136 ఏమో, 136 అరౌండ్ కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి. సో నైట్ 11 వరకు అయితే వెళ్ళిపోతాం. ఫోన్ చేస్తే మార్నింగ్ 4 వరకు నుంచి స్టార్ట్ చేస్తారు అన్లోడింగ్. ఎట్లా గాంధీ మార్కెట్ తెలుసు కదా, సో అక్కడైతే ఎర్లీ మార్నింగ్ అన్లోడింగ్ అయితే ఉంటుంది.
మధ్యాహ్నం అయితే చికెన్ వండుకున్నాం. మళ్ళీ ట్రాఫిక్ జామ్స్ అంతా కథ కథ అయిపోయింది. సో బండికి వెళ్ళిన ప్రాబ్లమ్స్ వలన వీడియో తీయడం కొంచెం ఇంట్రెస్ట్ లేకున్నా కూడా తీస్తున్నా. సో నెక్స్ట్ నుంచి వ్లాగ్స్ అయితే మంచిగా వస్తాయి. ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరుతున్నా. రేపు అన్లోడింగ్ అయితే చూపిస్తా, అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటాయి ఏమనేది, ఆ తర్వాత ఎటు వెళ్తా లోడింగ్ ఏందనేది కూడా తెలుస్తుంది. కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అనేసి లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ ఇప్పుడే తినేసి అద్దాలు సాఫ్ చేసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాం ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోయి నైట్ ఇంకా అన్లోడ్ అయితే కాదు, రేపు మార్నింగ్ నుంచి అన్లోడ్ చేస్తారు. సో రేపు మార్నింగ్ అన్లోడ్ అయినా కూడా మళ్ళీ నో ఎంట్రీ, రేపు నైట్ వరకు ఆగాల్సి వస్తుంది. సో ఒకవేళ లోడింగ్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతా, లేదంటే ఆటో నగర్కి వెళ్దామని అనుకుంటున్నా. సో ఆటో నగర్లో చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే బ్యాలెన్సింగ్ వర్క్స్ చేపిద్దామని. సో లోడింగ్ ఉంటే వెళ్ళిపోతుంది, ఎందుకంటే దసరా సీజన్ కాబట్టి ఒకవేళ లోడింగ్ మిస్ అయితే మళ్ళీ లోడ్ దొరకడం కష్టం. సో లోడ్ ఉంటే ఫస్ట్ అయితే లోడ్ చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతాం. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది రేపు అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. మన వీడియో మొత్తం అయితే చూడండి, అర్థమైపోద్ది మీకు. అద్దాలు అయితే సాఫ్ చేస్తాను. ఇప్పుడైతే ఖమ్మం బైపాస్ ఏరియాలో అయితే ఉన్నాం. సో ఇది ఖమ్మం బైపాస్ ఏరియా. ఆల్రెడీ చెప్తాం. అర్ధరాత్రి 12 అవుతుంది. అన్లోడింగ్ పాయింట్కు ఇంకా ఒక 20-25 కిలోమీటర్స్ ఉందనంగా ఇబ్రహీంపట్నం ఆల్రెడీ వచ్చేసినాం. జస్ట్ ఇంకా 20 కిలోమీటర్స్ ఉందనంగా మళ్ళీ మన టైర్ హీట్ వలన అయితే పంక్చర్ అయిపోయింది. సో రాంగా వర్క్ చేయించినాం మన బ్రేక్ బూస్టర్ది, అయినా కూడా వీల్స్ అనేది హీట్ అవుతున్నాయి. ఎందుకు అనేది మాత్రం అర్థం అవ్వట్లేదు. సో అర్థం అవ్వట్లేదు అది ఎందుకు అనేది. సో ఈ ట్రిప్పే మొత్తం మనకి ఇట్లున్నది సిచ్యువేషన్. ఇప్పుడైతే టైర్ ఇప్పుతున్నాం మళ్ళీ, అస్సలు అర్థం అవ్వట్లా, చాలా ప్రాబ్లంగా ఉంది. ఇంత ప్రాబ్లం అయితే అని అనుకోలేదు. ఈ ట్రిప్లో మా వాళ్ళకాళ్ళు కూడా అస్సలు బాగాలేవు, దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు మావాడైతే మొత్తం నిద్రలోకి వెళ్ళి లేచి పడుకొని ఉండే, ఇప్పుడే లేచి జాకలేపుతాడు నిద్రమత్తులా. మెల్లగా లేపోయి బోర్డులు అయితే తిప్పి పెట్టేసిన. టైర్ స్టెప్ని టైర్ వేసుకొని వెళ్ళిపోతుంది, ఎందుకంటే 20 కిలోమీటర్స్ ఉంది. పైన మన దగ్గర పలిగిన టైర్కు జోడి టైర్ కూడా పైన మంచిగానే ఉంది. సో అన్లోడ్ అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ బయటికి వెళ్ళినా కానీ ఆటో నగర్కి వెళ్ళినా కానీ అక్కడ టైర్లు చేంజ్ చేయడం కానీ ఏదైనా చేస్తాం. ఒక లోడింగ్ ఉందంటే లోడింగ్ పోవాలి, లేదు అంటే ఆటో నగర్కి వెళ్తే ఒక 2-3 డెస్క్లు కూడా చేంజ్ చేసి ఉన్నాయి, చిన్న పనులు ఉన్నాయి. సో లోడింగ్ సిచ్యువేషన్ని బట్టి ఆటో నగర్కి వెళ్ళాలా లేదా అనేది డిసైడ్ అయితే అవుతుంది. సో మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, మొత్తం లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇప్పుడైతే టైర్ చేంజ్ చేస్తాం, వీడియో తీయడానికి ఎవరు లేరు, ఇద్దరం కష్టపడాలి. ఫటాఫట్ అన్లోడింగ్ బయటికి వెళ్ళిపోతే మరి మార్నింగ్ 4-5 to start చేస్తారు అన్నట్టు అన్లోడింగ్ ప్రాసెస్ అనేది. సో మేమైతే ఇప్పుడు వెళ్ళాలి. ఇంకా బెస్ట్ ఏంటంటే దగ్గరలో ఉండగానైతే ఇదైంది, ఇంకా చాలా దూరం ఉంటే చూద్దాం. ఇక ఇట్లా పట్టుకుంటుంది. ఇక ఇక్కడ పట్టుకుంది చూడండి, టైర్ ఇట్లా జామ్ అయిపోతుంది. ఇక ఇట్లా జామ్ అయిపోతుంది, టైర్ లేచింది. ఇక ఒక దగ్గర ఫ్రీ ఉంది, ఒక దగ్గర ఫ్రీ ఉంది. ఇక మళ్ళీ ఈ లెవెల్కి వచ్చాగానే ఇది హార్డ్ అయిపోతుంది. ఇక్కడ హార్డ్ ఉంది, ఇది హార్డ్ ఉంది. ఇక ఇప్పుడు ఫ్రీ అయిపోయింది. సో ఈ విధంగా వీల్ అనేది ఒక దగ్గర హార్డ్ అవుతుంది, ఒక దగ్గర మాత్రం ఫ్రీ ఉంది. సో అందుకే హీట్ అవుతుంది. అదేందనేది అయితే తెలుసుకొని దాని సొల్యూషన్ అయితే వెతికి దాన్ని వర్క్ అయితే చేయించాలి. లేదు అంటే ఇలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నాకు తెలిసి మళ్ళీ హీట్ వల్లనే మళ్ళీ లంగోట ఒకటి పోయి ఉంటుంది, దానివల్ల పంచర్ అయి ఉంటుంది. సో చూద్దాం, అది కూడా చిన్న రాడ్ తీసి అది కూడా తీసి
6 వేలు కూడా చేస్తాడు.
తింపును.
ఎంత వస్తుంది టైర్ ముంగట దించి?
ఈ విధంగా డ్రమ్ అలైన్మెంట్ అనేది సరిగ్గా లేక లైనర్లు కింద మీద టచ్ అవుతున్నాయి, అందువే హీట్ అవుతుంది.
ఇగో ఇగో టైట్ నడుస్తుంది.
ఈరోజు సాటర్డే అక్టోబర్ 21 12 అయిపోయింది. 21 అక్టోబర్ నా Birthday ఇలా జరుగుతుంది, వేరే లెవెల్లో జరుగుతుంది అసలు నా Birthday స్టార్టింగ్. టైర్ ఫిడి చేస్తాను, స్టెప్నీ ఫిడి చేస్తానా Birthday రోజు. So happy birthday to me. ఇలా నడి రోడ్డుపై టైర్ పంక్చర్ చేసుకొని హైలైట్ ఉంది కదా, మినిమం ఉంటుంది. Drivers no occasion, no celebration, only driving. Dasara సందర్భంగా భక్తుల రద్దీ కారణంగా ఏదైనా వాహనాలను ప్రకాశం బ్యారేజ్ వైపు పంపించట్లేదు అనేసి అయితే బోర్డు పెట్టేసి ఉంచిండ్రు. సో అందుకనే ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉంది. మన వెహికల్ని కూడా పంపించలేదు, కానీ మన ఆలుగడ్డలోడి ఇక్కడ రాజీవ్ గాంధీ మార్కెట్ అన్నాక అయితే పంపించారు, లేకపోతే చాలా ట్రాఫిక్ ఉండేది. సో ఇప్పుడు చూడండి ఇక్కడ ట్రాఫిక్ లేదు, ఓన్లీ చిన్న వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. మన ఈ ఫ్లైఓవర్ ఎక్కి దిగామంటే ఇంకా అయిపోయినట్టే. ఇది కనకదుర్గ ఫ్లైఓవర్ను. సో ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ దిగాగానే లెఫ్ట్ సైడ్లో అయితే మన మార్కెట్ అయితే ఉంది.
ఫ్లైఓవర్ మీద అయితే అసలు పెద్ద వెహికల్స్ అనేటివి అలౌడే లేదు. సో ఈ ఫ్లైఓవర్ మీద నుంచి చూసినప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ లొకేషన్ అయితే చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. దసరా అంటేనే అమ్మవారిది. సో ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే చాలా హైలైట్ లైటింగ్ అయితే చేస్తుంది చూడండి. లైటింగ్ ఎట్లా వెళ్తుందో మొత్తం రెడ్ కలర్ కనిపిస్తుంది. అదేవిధంగా పైనుంచి మొత్తం టెంపుల్ పైనుంచి కానీ అక్కడ బిల్డింగ్స్ కానీ దగ్గర దగ్గర కానీ ఆ టెంపుల్ పైకి వెళ్ళే రోడ్డు కానీ ఆ రోడ్డు కూడా చూడండి మొత్తం లైటింగ్ తోటి అయితే మెరిసిపోతుంది దగ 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 దగ. సో లైటింగ్ మాత్రం చాలా ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా ఇంకా హైలైట్ ఉంది ఇది. లైట్స్ అయితే మొత్తం పైనుంచి కింది, కింది నుంచి పైకి అయితే వెళ్తున్నాయి. టెంపుల్ వ్యూ కూడా. సో దాని మీద గుట్ట మీద అట్లుంది. ఆ పైన చూడండి, అసలు ఎక్కడ చూసినా లైట్లే, మొత్తం కలర్ఫుల్ లైట్లు. చూడడానికి ఎంతో అందంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, హైలైట్ ఉంది కదా. ఏమంటారు ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ చేయండి కింద ఎలా అనిపిస్తుందో. సూపర్గా ఉంది. ఇక్కడ ఇప్పుడు మనం ఫ్లైఓవర్ మీద ఉన్నాం. ఫ్లైఓవర్ దిగంగానే మన అన్లోడింగ్ పాయింట్ అయితే ఉంది. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను
దిగంగానే లెఫ్ట్ సైడ్ అటు చేయి చూపి అటు
ఇది మొత్తం మార్కెట్ ఎంటర్ అయితే అయిపోయినాం మనం. ఇప్పుడు చూడండి, కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువ ఉంది, వెహికల్స్ అయితే తక్కువ ఉన్నాయి నైట్ కాబట్టి. ఇదే ఏరియా మార్నింగ్ టైంలో చూస్తే మాత్రం అసలు మొత్తం ఘోరంగా ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే కూరగాయలు తీసుకొని వెళ్తూ ఉంటారు, తీసుకొని వెళ్ళేటోళ్ళు తీసుకునే వాళ్ళు అందరూ మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఆటోలు రిక్షాలతో అయితే. ఇప్పుడు రాత్రిపూట కొంచెం ట్రాఫిక్ జామ్ అయితే తక్కువ ఉంటుంది, ఓన్లీ వ్యాపారం చేసే వాళ్ళు ఇక్కడి వాళ్ళు మాత్రమే ఉంటారు. డే టైంలో మాత్రం అందరు ఉంటారు. సో ఇక్కడ చూడండి రిక్షా ఇప్పుడు నైట్ టైం కూడా కూరగాయలు తీసుకెళ్తున్నారు.
ఆలుగడ్డ అంటే మరి రేపు పైసలు రేపు వచ్చి తీసుకోవాలన్నా బండి కాలేటప్పుడు పైసలు లేవు మొత్తానికి. మార్కెట్ చిట్టి కావచ్చు 200 కోసం అడిగితే రేపు మార్నింగ్ ఇస్తారండి అని చెప్పాను, ఎందుకంటే నైట్ ఎవరో తెలియదని. సో ఆయననే 100% స్టిల్ మార్నింగ్ ఇచ్చేస్తే అయిపోతుంది, మళ్ళీ రేపు మార్నింగ్ వేరే ఎవరైనా డ్యూటీ చేంజ్ అయితే ఇబ్బంది అవుతుంది అనేసి.
మొత్తానికి మార్నింగ్ అయితే మన అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా కష్టపడి అయితే మన బండి లోపలైతే పెట్టినాం. ఇక్కడ చూడండి, ఒక్కొక్క బస్తా తీసుకెళ్తే ఒక్కొక్క టోకెన్ అయితే మనకి ఇస్తున్నారు, దాని మీద నంబర్ వేస్తూ. సో ఈ టోకెన్ ఒక్కటి మిస్ అయినా కూడా మన బస్తా అనేది అయితే మిస్ అయిపోయినట్టే. సో షార్టేజ్ వచ్చినట్టే. షార్టేజ్ వచ్చిన బస్తాకి అయితే మన కిరాయి అయితే కట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం 2 పై కిరాయికి వచ్చినాం, మనకు ఫుల్ పేమెంట్ అయితే ఇక్కడే దొరుకుతుంది. ఒక్క బస్తా మిస్ అయినా కూడా మనీ అయినా అయితే కట్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఈ బస్తా లేపుకు వెళ్ళినప్పుడు మనకైతే ఒక టోకెన్ ఇస్తారు. ఈ విధంగా అన్ని బస్తాలు, ఎన్ని బస్తాలు వచ్చినా అన్ని టోకెన్లు వస్తాయి. సో ఇన్ని బస్తాలు వచ్చినాయి, ఇన్ని టోకెన్లు వచ్చినాయి మనకు. ఈ విధంగా అయితే బస్తా అనేది కౌంట్ అయితే జరుగుతుంది.
గాయస్, మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది ఆలుగడ్డ. సో మార్నింగే అయిపోయింది, ఇంకా ఏం చేసేది లేదు. కాకపోతే డే టైంలో అయితే ఎటువైపు నుంచి అయితే పంపించట్లేదట, ఎందుకంటే సో ఈ దసరా ఫెస్టివల్ టైంలో ఇక్కడ విజయవాడలో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. సో నైట్ తర్వాతే పంపిస్తారు. సో అప్పటిదాకైతే ఇక్కడే ఉంటాం. ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన బండి చాలా ట్రబుల్ పెడుతున్న సంగతి అయితే మీ అందరికీ తెలిసిందే. సో దానికి రీజన్ ఏందో అనేది తెలుసుకున్నా. ఏంటిదంటే మన ఛానల్ వ్యూస్ వస్తున్నాయి అంటే కొన్ని వస్తున్నాయి కానీ వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదంట. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే అది హ్యాపీ ఫీల్ అయ్యి సో మంచిగా వర్క్ చేస్తుందంట. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే ఎంతటి కష్టమైనా ఎదుర్కొనే అంత గుండె నిబ్బరం అయితే కలుగుతుంది. సో ఎక్కువ హెవీ అనిపిస్తే లైట్ తీసుకోండి, బట్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే మైండ్ చాలా హీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ట్రిప్లో అయితే కలుసుకుందాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ బాయ్.